ఏఐటియు సిఐటియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా నరసరావుపేటఆర్టీసీ బస్టాండ్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శులు రాంబాబు, ఎస్ ఆంజనేయులు నాయక్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాల్ని విడనాడాలని నిరసన తెలియజేయడం జరిగింది.
కూడా ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యలో వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, అలాగే రైతు కూలీలు, యువకులు.
కార్మిక సోదరి సోదరులారా, ఈరోజు వాస్తవంగా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకి జాతీయ కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. కానీ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈరోజు ఓన్లీ నిరసనలు తెలియజేయండి, జులై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేద్దామని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క లేబర్ కోడ్లని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేసి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా కార్మిక సంఘాల తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు అధికారంలో వచ్చిన తర్వాత ఈ దేశ సంపద మొత్తాన్ని కూడా ఆదాని అంబానీలుగా తాకట్టు పెట్టి దేశంలో సంపద మొత్తం దోసి వాళ్ళ పెట్టే విధానాన్ని, ఈ యొక్క ఆర్థిక విధానాన్ని మేమందరం కూడా కార్మిక సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రానున్న కాలంలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పండించినటువంటి పంటకి రైతు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి, తెచ్చినటువంటి లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, వ్యవసాయ కూలీలకి రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని విడనాడాలని చెప్పి, ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేయాలని చెప్పి కార్మిక సంఘాలకు డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా మరొక్కసారి కార్మిక సంఘాల తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా.